Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. Praise the Lord. మరి దేవుడు మరి ఈ యొక్క దినాన్ని మనకి ఇచ్చాడు కదండి. ఈ రోజు మరి ముప్పై ఒకటి చివరి రోజు కదండి. ఈ మే మాసం అంతా కూడా మనలందరి కృపలో భద్రపరుచుకొని కాపాడి పోషించి సంరక్షించి మరి ఈ మాసం అంతా కూడా ఏమేమి అక్కలు అవసరాలు అవన్నిటి కూడా దేవుడు తీర్చి ఈ రీతిగా నడిపించాడు. అందును బట్టి మరి దేవాది దేవునికి రెండు చేతులెత్తి కృతజ్ఞత హృదయంతో స్తోత్రం చెల్లిద్దామండి. అందరం అందరు నాతో పాటుగా దేవానికి స్తోత్రమయ్యా. ఈ ఈ మాసం అంతా కూడా ప్రభువా ఈ ముప్పై ఒక్క రోజులు మమ్మల్ని కాచి కాపాడవు తండ్రి. ఈ చివరి దినాలు మేమున్నాం నాయన. ఈ దినం కూడా ప్రభువా నీ నీ యొక్క మరి కృపను మాకు అనుగ్రహించి అయ్యా ఇదిగో ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అందరం చెప్దామండి, అందరం చెప్దాం. నోరు తెరిచి నోరు తెరిచి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయ్యా అయ్యా రాత్రంతా కాపాడి క్షేమం మాకు దయచేసి, మంచి నిద్ర దయచేసి, సుఖవంతమైన నిద్ర దయచేసి ఇదిగో ఈ నూతన దినము ఈ చివరి దినము బా చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రం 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 స్తోత్రం. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. యెహోవా నిన్నే మహిమా పరచెద స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. ప్రభువా నిన్నే మహిమా పరచెద స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా నా నిలువెల్ల నిండియున్నావు, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను మరి దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య సఫలము చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు జరుగుతున్న ప్రార్థనలు మందిరాల్లో కానీ, మీటింగ్లు కానీ, సభలు కానీ, ఎక్కడెక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి అవన్నిటినీ వాటి వాటి ఆ యొక్క మీటింగ్ల ద్వారా యేసయ్య నామానికి మహిమ కలుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈ దినం ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి ఉద్యోగాల నిమిత్తమే కావచ్చు, వ్యాపార నిమిత్తమే కావచ్చు, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి దేవుడు సుఖవంతమైన క్షేమకరమైన ప్రయాణమును దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులే కానీ పెళ్లి రోజులు కానీ జరుపుకున్నటువంటి వారిని బట్టి దేవుడు వారికి మంచి ఆరోగ్యం దయచేసి, కృపలు దయచేసి సంవత్సరం అంతా కూడా క్షేమముగా వారిని నడిపించినట్లుగా, వారి హృదయవాంఛలు తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయా అవసరతల్లో అక్కర్లో ఉన్నటువంటి బిడ్డలను మరి దేవుడు వారి హృదయవాంఛలు తీర్చి వారు ఏదైతే ఆశిస్తున్నారో, ఏదైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో అవన్నిటిని దేవుడు వారికి అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులను బట్టి సేవకులకు దేవుడు కాపుదల దయచేయాలి. వారి ప్రయాణం రాకపోక తోడుగుండి సేవ సేవలో బలంగా వాడుకున్నట్లుగా వారికి ఇచ్చినటువంటి కుటుంబాలను బిడ్డలను బట్టి, అలాగే సంఘ బిడ్డలను బట్టి, అలాగే సార్వత్రిక సంఘమును బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే మన భారతదేశమును బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి మరి నాయకులను బట్టి దేవుడు వారికి సమయోచితమైన జ్ఞానము దయచేసి మన దేశమును, మన రాష్ట్రాలను, మన ప్రాంతాలను మరి చక్కగా ఏలుబడి చేయనట్లుగా ప్రజలందరికీ చక్కటి మరి పథకాలు పెట్టి అందరికీ సంతోషకరంగా వారు పరిపాలన చేయనట్లుగా మంచి ఆరోగ్యాలు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్ర
స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, ఈ దినదాసుల కుటుంబాన్ని బట్టి, ఈ పరిచర్యకి ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్స్ yesayya krupa Paricharyalu మరియు షైన్ ఫర్ జీసస్ షైని అనే ఛానల్స్ కొరకు, అలాగే మరి మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్న బిడ్డలను బట్టి, మరి ఇతర ప్రాంతాలు కూడా సేవ నిమిత్తం దేవుడు ద్వారాలు తెరిచి దినదాసులు వాడుకున్నట్లుగా మంచి ఆరోగ్యాలు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్ర
స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్ర
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. Praise the lord, hallelujah. సరే అండి, మంచిది. మరి దేవుడు ఉదయకాల సమయంలో Daily bread లో మనకి ఇచ్చినటువంటి వాక్యాన్ని ధ్యానించుకుందాం. అంతకంటే ముందు ఈరోజు శనివారం కదండి, సిద్ధపాటు దినము. అలాగే ఈరోజు చివరి దినము. ఈరోజు మరి మే మాసానికి చివరి దినం కాబట్టి ఉదయము పది గంటలకు ఉపవాస ప్రార్థన, సాయంకాలము ఏడున్నరకి మాసాంతర కూడిక, చివరి దినం కాబట్టి దేవుని సన్నిధిలో మరి ఈ మాసం అంతా దేవుడు చేసినటువంటి మేలులు తలస్తూ కృతజ్ఞత హృదయముతో ప్రార్థనలో మనము మరి దేవుని సన్నిధిలో ఉందామని ఉందా ఉందామండి. మరి మరుసటి రోజు ఆదివారము, మొదటి ఆదివారము బల్ల ఆరాధన, అలాగే వాగ్దాన స్తుతి కూడిక అన్ని కలిసి వచ్చాయి కాబట్టి మరి పండుగ దినం అండి. అందరు కలిసి దేవుని సన్నిధిలో సంతోషంగా మరి ఆనందిద్దాం. మరి ముఖ్యంగా వైట్ అండ్ వైట్ లో రావాలి బల్లార్థన కాబట్టి మరి అందరం నూతన మరి ఆ వైట్ వస్త్రాలతో దేవుని సన్నిధిలో కనబడదామని. కనీసం మేమంటే దైవ సేవకులం ప్రతి ఆదివారం వైట్ అండ్ వైట్ లో ఉంటాం, కానీ మరి విశ్వాసుల బిడ్డలు మరి మీరు ప్రతి వారం ధరించుకోకపోయినా కనీసం నెలలో ఒక్కసారైనా బల్ల ఆరాధనలో మనం అందరం దేవదూతల వలె ఆయన సన్నిధిలో మనం కనబడాలి. హల్లెలూయా. ఇవి సమయం జ్ఞాపకం చేసుకోనండి, తెలిసిన వారికి తెలియచేయండి.
హల్లెలూయా.
ఈ రోజు కొత్తగా ఇప్పుడే మరి ఛానల్ చూస్తున్నట్లయితే yesayya krupa Paricharyalu సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మీ ప్రార్థన రిక్వెస్ట్ కూడా చేసి మాకు పంపిస్తే కామెంట్ బాక్స్ లో పెడితే మేము మీ కొరకు మానక తప్పకుండా ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే పరిచర్యకు సహకరించండి. చిన్న వాక్యం మనం చదువుకుందాం. సామెతలు గ్రంథ సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనం చదువుతున్నానండి. పదహారు ఏడు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. ఒకని ప్రవర్తన దేవునికి ఇష్టంగా, దేవునికి దేవుని దృష్టికి మంచిగా ఉన్నట్లయితే వారికి శత్రులను, వారికి ఉన్నటువంటి శత్రులను మిత్రులుగా మారుస్తారంట. చూడండి, అందరికి శత్రులు ఉంటారు కదండి. మనం అందరితో మంచిగా ఉంటాం, దేవుని బిడ్డలం, మనం ఎవరితో గొడవపడము, అందరితో సమాన, అందరినీ కలుసుకొని మరి అందరితో మంచిగా ఉంటాం. కానీ మనం అంటూ కొంతమంది గిట్టని వారు కూడా ఉంటారు కదండి. ఉద్యోగం చేసే ఉద్యోగం చేసే చోట కానీ, అలాగే మరి కాలేజీలో మరి పిల్లలు యవనస్తుల బిడ్డలు కూడా మరి ఉంటారు. అలాగే మనం నివసిస్తున్నటువంటి చుట్టూతున్నటువంటి ప్రజలు కూడా కొంతమంది, అందరు కాకపోవచ్చు కానీ కనీసం కొంతమంది మనం చూసి మరి ఓర్చుకోలేని వారు ఉంటారు, కోపపడే వారు ఉంటారు, మరి దేవుని బిడ్డలంటే ఇష్టం లేని వారు ఉంటారు కదండి. అయితే మరి వారిని మనకి దేవుడు మిత్రులుగా మారుస్తాడంట. మరి మిత్రులుగా మార్చాలంటే మరి మనం ఎలా ఉండాలో మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎలా ఉండాలంట? ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా ఉండాలి, దేవునికి ఇష్టకరంగా ఉండాలి, దేవునికి మరి మనం నచ్చాలి. మన ప్రవర్తన, మన మాట తీరు, మన లైఫ్ స్టైల్ దేవునికి నచ్చితే మన శత్రులందరినీ మిత్రులుగా మారుస్తారట. చూడండి, మరి యోహ ఏంటి జోసెఫ్ అన్నదమ్ములు ఉన్నారు కదండి, సొంత అన్నలే ఎలా మారారండి? శత్రులుగా మారారు. అతనికి వచ్చినటువంటి కల పంచుకుంటే శత్రులు చూసినట్టుగా చూసేసి మరి కనికరం లేకుండా, జాలి లేకుండా గోతులో పడేసి అక్కడ నుండి తీసి మరలా ఇస్మాయిలీలకు అమ్మేస్తారు కదండి. కనికరం లేని వారిగా తయారైపోయారు. కానీ ఆయన ప్రవర్తన, యోసేపు ప్రవర్తన దేవుని యందు భయభక్తులు గల ఉండడాన్ని బట్టి, పరిశుద్ధతను కాపాడుకోవడాన్ని బట్టి మరి దేవుడు మరి తన తనకి మరి దేవుని దృష్టికి అతను ప్రీతికరంగా జీవించాడు కాబట్టి శత్రులుగా మారినటువంటి అన్నల ఎదుట ఎంత ఘనంగా నిలబెట్టాడండి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు మరి అలా నిలబెడతాడు. అలా నిలబెట్టాలంటే మనలో కూడా మనం మార్చుకోవాలి. హల్లెలూయా. మనం మార్చుకోవాలి, మన ప్రవర్తన మార్చుకోవాలి, మన మాట తీరు కూడా మృదుగా, మరి వాళ్ళు మనని మరి ఇష్టం మనని మనం ఇష్టపడకపోయినా కూడా మన ప్రేమతో వాళ్ళని పలకరిస్తూ వారి కొరకు ప్రార్థన చేస్తూ, దేవుడు చెప్పాడు కదండి, శత్రుల కొరకు ప్రార్థన చేయమన్నాడు కదా, మరి శత్రులతో భోజనం సిద్ధపరుస్తానని దేవుడు చెప్పాడు కదా, మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. వారు తెలియని మన తెలియదు కదండి, దేవుని ప్రేమ తెలియదు కాబట్టి వారు అలాగ ప్రవర్తించినప్పటికీ మనం వాళ్ళని ప్రేమించాలి, క్షమించాలి, ప్రార్థించాలి. మరి ఆ ప్రవర్తన దేవుని దృష్టికి ప్రీతికరంగా ఉన్నప్పుడు వారిని దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీకు ఎవరైనా అలాంటి వారు ఉన్నట్లయితే మరి మీరు కూడా వారి కొరకు ప్రార్థన చేయండి, క్షమించండి. మరి వారిని మిత్రులుగా దేవుడు మనల్ని మనకి మార్చ మన వారిని మిత్రులుగా మార్చి మరి సమాధానం దేవుడు దయచేయునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో ప్రభువా, ఒకని ప్రవర్తన మీ దృష్టికి ప్రీతికరంగా ఉన్నట్లయితే వారి శత్రులను మిత్రులుగా మారుస్తానని ఈరోజు మరి మీరు వాగ్దానం చేశారు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. అవును ప్రభువా, మరి మేము మార్చుకున్నప్పుడు, మేము వారిని ప్రేమించినప్పుడు, వారి కొరకు మేము ప్రార్థన చేసినప్పుడు తండ్రి, మరి వారిని మారుస్తానని నువ్వు సెలవిచ్చావు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఇంత గొప్ప వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మరి ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో ప్రభువా, మరి వింటుండగానే తండ్రి, మరి ఎవరైతే శత్రులుగా ఉన్నారో వారి కొరకు ప్రార్థించినప్పుడు నాయన వారి నన్ను స్నేహితులుగా మీరు మారుస్తున్నందుకు స్తోత్రాలు. ప్రియబిడ్డలందరినీ పేరు పైన దీవించండి, ఆశీర్వదించండి, వారి చేతి పనులను దీవించండి. ఈ దినమంతా నీ కృపా క్షేమములే మా వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం. ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మరి వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్.